ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించడం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయకాలము మీ సన్నిధి, మీ ప్రసన్నత మాతో ఉంచి మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసునామమున ప్రార్థిస్తున్నాము. ఆమెన్. ప్రియ విశ్వాసులారా, ఎఫెసీ పత్రికలోని చివరి ధ్యానము ధైర్యంగా సువార్త యొక్క మర్మమును ప్రకటించుట, Proclaim Boldly. నేను సంకెళ్లలో ఉన్నటువంటి రాయబారిని అని పౌలు గారు తెలియజేసిన తర్వాత, నేను ప్రతి సందర్భంలో ప్రతి స్థలములో ధైర్యముతో సువార్తను ప్రకటించుటకు అన్ని సమయాల్లో ఆ సమయానికి తగ్గినట్లుగా అర్థమయ్యే రీతిలో వాక్యాన్ని ప్రకటించడానికి నేను సంకెళ్లలో ఉన్నాను, హింసల్లో ఉన్నా కదా, ఈ పరిస్థితులను బట్టి నా గుండె కరిగిపోయి బలహీనపడకుండా ధైర్యంగా సువార్తను ప్రకటించడానికి నా కొరకు ప్రార్థన చేయండి అని పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. ఇంకొక మాట, వాక్శక్తిని ప్రభు అనుగ్రహించినట్లుగా నా మాటలకు శక్తిని బలమును ప్రభు ఇచ్చినట్లుగా ప్రార్థన చేయండి. ప్రియమైన వారలారా, నేటి పరిస్థితుల్లో సువార్తకు ఎన్నో చోట్ల నుంచి సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతున్నటువంటి వేళ బైబిల్ని రకరకాలుగా వక్రీకరించి దానిలో తప్పుల్ని ఎత్తిపడుతూ ఏదో రకంగా ఇది తప్పు తప్పు అని దాని మీద విమర్శలు చేస్తున్నటువంటి రోజుల్లో మనం కూడా జీవిస్తూ ఉన్నాం. ఆది సంఘము ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు నవీన యుగంలో కూడా అనేక రూపాల్లో మన పైకి వస్తూ ఉంది. అసత్య బోధలు వస్తూ ఉన్నాయి, అబద్ధ ప్రచారాలు వస్తూ ఉన్నాయి. యేసుక్రీస్తు వారిని దేవుడు కాదు అని, ప్రభు కాడని ఆయనను విమర్శించేటువంటి వారు వస్తున్నారు. దాదాపుగా పౌలు గారి కాలంలో ఉన్నటువంటి అన్ని పరిస్థితులు నేటి మన సమాజంలో మన పరిస్థితుల్లో కూడా ఉన్నాయి. క్రైస్తవులు అంటే ఆది నుంచి కూడా ఏదో రకంగా విమర్శించి తక్కువ చేసేటువంటివి. ఒకసారి ఒక ప్రొఫెసర్ గారు ఏమని చెప్పిండ్రంటే, సినిమాల్లో విలన్లకు క్రైస్తవ పేర్లు పెడతారు, క్లబ్ డాన్సర్లకు స్త్రీలకు అవే పేర్లు పెడతారు, తాగుబోతులకు క్రైస్తవ పేర్లు. అంటే క్రైస్తవులు వారి స్వభావము వారి గుణము చాలా తక్కువ అని, వారు అధములని చూపించాలి అనేటువంటి ఒక నీచమైన దుర్బుద్ధి అనేకుల్లో ఉంది. ఏహ్యభావం ఉంది, అసూయ ఉంది. అటువంటి పరిస్థితుల మధ్య మనం జీవిస్తూ ఉన్నాం. కనుక ప్రేమైన వారలారా, పౌలు గారిలాగా అనుదినము ధైర్యముతో దేవుని గూర్చి, యేసు ప్రభుల వారి గురించి సాక్షులంగా జీవించడానికి, యేసు ప్రభుల వారి గురించి తెలియజేయడానికి, సువార్తను ప్రకటించడానికి మనం ప్రార్థించాలి. సేవకుల కొరకు, మన సంఘంలోని ప్రతి ఒక్కరి కొరకు, మన కొరకు కూడా, మనం ఏ సందర్భంలో ఏ పరిస్థితుల్లో ఎక్కడ ఉన్నా కూడా ప్రభువా, మేము ధైర్యంగా సువార్తను ప్రకటించడానికి, క్రీస్తు నామం ఒప్పుకొనడానికి బాప్తిస్మం ఇస్తూ బాప్తిస్మం ఇచ్చి పొందుతున్న వారి గురించి ప్రార్థన చేస్తాం. క్రీస్తు నామంను ఒప్పుకున్నట్టుకు ఎన్నడూ సిగ్గుపడినటువంటి విశ్వాసులుగా వీరు జీవించలాగిన, చూడండి, ఎన్నడూ సిగ్గుపడకుండా ధైర్యంతో జీవించేటువంటి వారిగా మనం ప్రతి ఒక్కరం ఉండాలి. మేము యేసు ప్రభుల వారి శిష్యులము, యేసు ప్రభుల వారి బిడ్డలము అని లోకంలో ప్రకటించగలిగేటువంటి వారంగా ఉండడానికి, మనము ఎల్లవేళలా సంసిద్ధులుగా ఉండడానికి ప్రభువే సహాయం చేయాలి. అందుకొరకు ప్రార్థన చేయాలి. అంత గొప్ప సేవకులు, అపోస్తులు, దేవుని దర్శనాన్ని పొందినటువంటి వారు, యేసు ప్రభుల వారిని ముఖాముఖిగా చూసినటువంటి పౌలు గారే ప్రార్థన చేయండి అని అడుగుతూ ఉన్నాడు. కనుక మనము మన స్వశక్తి మీద, మన సొంత మాటల మీద, జ్ఞానం మీద ఆధారపడకూడదు. మనం కూడా ప్రార్థనలో బలపరచబడాలి, ప్రార్థించమని కోరాలి. మనల్ని మనం తగ్గించుకొని దేవుని శక్తిపై మనం ఆధారపడాలి. ప్రియమైన వారలారా, ఆది సంఘంలో ఉన్నటువంటి స్థితిలో మనం కూడా వెడలి వెళ్తున్నామనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఎఫెసీ సంఘాన్ని వాక్యం ద్వారా బలపరుస్తున్నటువంటి పౌలు గారు వారి చెరసాల అనుభవము, వారి శ్రమ, వారి కష్టము వారిని కృంగదీయలేదు. కనుక మన అనుదిన జీవితంలో మనకెదురయ్యే ఏ సంఘటన కూడా మనల్ని కృంగదీయకూడదు. విశ్వాసి ఎల్లప్పుడూ ధైర్యాన్ని తీసుకొని, కూడదీసుకొని తన్ను తాను బలపరుచుకుంటూ ముందుకు సాగిపోవాలి. ఈ చుట్టూ ఉన్న ఏ పరిస్థితి కూడా మనల్ని కృంగదీయకూడదని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇవన్నీ తాత్కాలికం, వీటిని నేను దాటి వెళ్ళిపోతా, ప్రభు నాకు తప్పక సహాయం చేస్తాడు, నన్ను బలపరచువాడు సజీవుడు, శక్తివంతుడు, బలవంతుడు కనుక వీటిని గురించి నేను బాధపడను అని అనుదిన జీవితంలో ఎదురయ్యే సమస్యలు, సంఘర్షణలు, శ్రమలను దాటుతూ ధైర్యంగా ముందుకు వెళ్ళేటువంటి వారంగా మనం ఉండాలి. కనుక ప్రియమైన వారులారా, ఈ ఉదయకాలము ఎఫెసీ పత్రికలోని అనేక విషయాల్ని మనం ధ్యానించుకుంటూ వచ్చినాం. ఎఫెసీ పత్రికలో పౌలు గారి పరిచర్య ఎఫెసీ సంఘంతో మనం చూసినాం. కనుక ఈ రానున్నటువంటి రోజుల్లో కూడా ప్రభు మనల్ని, మనలో అనేకుల్ని పౌలు గారి మాటల ద్వారా బలపరిచినారు పరిశుద్ధాత్మ దేవుడు. కనుక మనలో ప్రతి ఒక్కరిని కూడా దేవునికి అనుకూలమైన సాధనములుగా జీవిస్తూ ధైర్యంతో దేవుని సేవను, మన అనుదిన జీవితాన్ని కొనసాగిస్తూ క్రీస్తు కొరకు నమ్మకమైన బిడ్డలుగా ఉంటకు దేవుడు తన కృపను చూపును గాక. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. నాయన, మా జీవితంలోని ప్రతి అవసరత అక్కర్లను తీర్చమని, ప్రతి వారిని బలపరచమని, మీ కాపుదల మీ సహాయం అనుగ్రహించమని, మీరే తోడునీడగా ఉంటూ నా ప్రభు వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించి మీరు ఎదుగు కృప దయచేయమని, మీ సహాయం దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం స్వామి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి మేళ్లతో తృప్తిపరచును గాక. ఆమెన్.